రిలయన్స్ జియో కంపెనీలు బారఫ్ పెంపుదలతో సామాన్య ప్రజలపై భారం పడుతోందని కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని వాటి ధరలను తగ్గించాలని డిమాండ్ చేశారు. రిలయన్స్ జియో, ఎయిర్టెల్ కంపెనీలు తమ భారఫ్ పెంపుదలతో సామాన్య ప్రజల నడ్డి విరగనుంది. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పెంచిన ధరలను తగ్గించాలని, సామాన్య ప్రజల కోసం తక్కువ ధరలతో చౌకగా ఉండేలా బిఎస్ఎన్ఎల్ సంస్థకు 4G, 5G సేవలను వెంటనే ప్రారంభించేలా చూడాలని కోరుతున్నామని, టెలికాం రంగంలో బిఎస్ఎన్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థ ప్రవేశించిన తరువాతనే కమ్యూనికేషన్ ధరలు ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చాయన్నారు. గతంలో బిఎస్ఎన్ఎల్ నుండి పోటీ కారణంగా ప్రైవేట్ టెలికాం కంపెనీలు తమ టారిఫ్లను పెంచకుండా తక్కువ ధరలకే ఇవ్వవలసి వచ్చాయి. అయితే ఇప్పుడు సీన్ మారిపోయింది. ఆ కంపెనీలకు ప్రయోజనం చేకూర్చేందుకు బిఎస్ఎన్ఎల్ కంపెనీకి గత 8 సంవత్సరాల నుండి 4G, 5G సర్వీసులు ఇవ్వకుండా ప్రభుత్వం అడ్డుకుంటుంది. అందుకే 2019 సంవత్సరంలో 80,000 మంది బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులను విఆర్ఎస్ పేరు మీద తీసివేసింది. బిఎస్ఎన్ఎల్ తన 4G, 5G సేవలను ఇప్పటి వరకు ప్రారంభించలేకపోయింది. ప్రైవేట్ కంపెనీల ప్రయోజనాల కోసం బిఎస్ఎన్ఎల్కి 4G, 5G సర్వీసులు కల్పించకుండా ప్రభుత్వం అడుగడుగునా అనేక అడ్డంకులను సృష్టిస్తోంది. దీని ఫలితంగా ప్రైవేట్ ఆపరేటర్లతో పోటీ పడకుండా తద్వారా వారి ఏకపక్ష టారిఫ్ పెంపులను అరికట్టడంలో విఫలమైందన్నారు. బిఎస్ఎన్ఎల్తో 4G, 5G సేవలు అందుబాటులో లేనందున బిఎస్ఎన్ఎల్ వినియోగదారులు హైస్పీడ్ డేటా సేవలను కోల్పోయారు. బిఎస్ఎన్ఎల్ని భారీగా వదిలిపెట్టి రిలయన్స్ జియో, ఎయిర్టెల్లకు వలస వెళ్లవలసి వచ్చింది.
భారతదేశంలో కొత్త ప్రభుత్వం నెలకొన్న ఈరోజు ప్రైవేటు సంస్థలు, ప్రైవేటు టెలికాం సంస్థలు
కానీ 5G సంబంధించిన కానీ టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీని బిఎస్ఎన్ఎల్ని వాడుకోవటానికి పర్మిషన్ ఇవ్వండి, అనుమతి ఇవ్వండి అని చెప్పి కూడా ఈరోజున భారత ప్రభుత్వాన్ని అడగటం జరిగింది. బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ అడిగింది, అలానే యూనియన్లు అసోసియేషన్లు కూడా అడిగాయి. అలానే కమ్యూనికేషన్ మినిస్టర్కి ఆనాడున్న అశ్విని వైష్ణవ్ కుమార్కి లెటర్ రాయటం, 2-3 లెటర్లు రాశాం. ఇప్పుడు ఉన్న జ్యోతిరాదిత్య సింధియాకు కూడా లెటర్ రాశాం. అయ్యా ఇది పరిస్థితి, వోడాఫోన్ ఐడియా దగ్గర టెక్నాలజీ నిరుపయోగంగా పడి ఉంది, ఆ టెక్నాలజీని మరి ఈరోజు భారత ప్రభుత్వం ఉపయోగించుకోవచ్చు మరి అని చెప్పినా కూడా ఈరోజు వరకు దానికి కూడా ఎటువంటి స్పందన రాలేదు భారత ప్రభుత్వం నుండి. ఇవన్నీ ఉన్న విషయాలు అంటే కావాలని ఈ రోజున బిఎస్ఎన్ఎల్ సంస్థని దివాళా తీసే చర్యలుగా తీస్తున్నారు. అందుకని ఈ రోజున భారతదేశంలో దేశ ప్రజలకి 140 కోట్ల మంది ప్రజలకు మరి కాపాడాలంటే, ఈ దేశ భవిష్యత్తును కూడా, దేశ ప్రమాదాన్ని కూడా రక్షించాలంటే తప్పనిసరిగా బిఎస్ఎన్ఎల్ అనేది కమ్యూనికేషన్ రంగం అనేది. జి సాంబశివరావు, సర్కిల్ కార్యదర్శి, BSNL employees union Telangana circle.
టెలికాం రంగంలో రిలయన్స్ జియో, ఎయిర్టెల్ ప్రైవేటు కంపెనీలు, ఆ రెండు కంపెనీలు తమ టారిఫ్ని 12% నుండి 25% భారీగా పెంచుకున్నాయి. ఆ రెండు కంపెనీలు ఇప్పటికే లాభాల్లో ఉన్నాయి కూడా. అయినా కానీ ఆ కంపెనీలు తమ టారిఫ్ల్ని ఇట్లా పెంచుకున్నారు. ఎందుకు పెంచుకున్నారని చాలామంది అడిగారు. అయితే మాకు చాలా ఈ మెయింటెనెన్స్ చేయాలంటే ఒక్కొక్క కస్టమర్ని, కన్జ్యూమర్ని మెయింటైన్ చేయాలంటే మాకు ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి మేము టారిఫ్ల్ని పెంచలేక మేము దుస్థితి తప్పనిసరిగా పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ అది కారణం కాదు. ఎందుకంటే ఇప్పటికే ఆ రిలయన్స్ జియో కానీ ఎయిర్టెల్ కంపెనీలు కానీ వాళ్ళ లాభాల్లో ఉన్నాయి. దాదాపు 20,000 కోట్ల రూపాయల లాభంలో ఒక కంపెనీ ఉంది. ఎయిర్టెల్ కంపెనీ 7,000 కోట్ల రూపాయల లాభంలో ఉంది. ఇట్లా లాభాల్లో ఉన్న కంపెనీలు ఇంకా మెయింటెనెన్స్ పేరు మీద మాకు ఖర్చు అవుతుంది కాబట్టి ఇట్లా మేము ధరలు పెంచుతున్నాం అనేది చాలా సహేతుకమైన అది నిర్ణయం కాదు. అందుకనే మేము దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ విధంగా ఈరోజు బిఎస్ఎన్ఎల్లో 4G 5G సర్వీసులు లేవు కాబట్టి తప్పనిసరిగా కస్టమర్లు అందరూ కూడా రిలయన్స్ జియో కానీ ఎయిర్టెల్ కానీ వీళ్ళిద్దరు కూడబలుకొని పెంచుకున్నారు. బిఎస్ఎన్ఎల్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు దరిదాపుల్లో మరి ఇక్కడ బిఎస్ఎన్ఎల్ సర్వీసులు వస్తాయా అంటే కనిపించే పరిస్థితి కూడా లేదు. అందుకోసమని ఈ రెండు మాట్లాడుకొని భారీగా పెంచాయి. దాన్ని ప్రభుత్వం కూడా అనుమతించింది, ట్రాయ్ కూడా అనుమతించింది. ఇది చాలా మరి అన్యాయమైన చర్య ఇది. ఎందుకంటే చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో కానీ అలానే సామాన్య ప్రజలు కానీ ఎక్కువగా వాళ్ళు ఈ రోజున డేటా మీద ఎక్కువగా ఉపయోగిస్తారు. 100 రూపాయలు 200 రూపాయలు వేసుకుంటే వాళ్ళకి చాలా మంచి డేటా ఇమ్మీడియట్గా వాళ్ళతో వాళ్ళ పిల్లలతోటో లేదా ఎవరితో మాట్లాడుకోవడానికి అవకాశం ఉండేది. ఈ విధంగా డేటా హై స్పీడ్ డేటాకి అందులో వాళ్ళ దగ్గర వస్తుంది కాబట్టి రిలయన్స్ జియో కానీ ఎయిర్టెల్ వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇక రేపు భవిష్యత్తులో కూడా మన ఛార్జీలు పెంచితే ఏం కాదు. ఇప్పుడు ఈ బిఎస్ఎన్ఎల్కి 4G 5G లేదు, వాళ్ళ డేటా కూడా హై స్పీడ్ డేటా కాదు కాబట్టి వాళ్ళు మైగ్రేట్ అయ్యే అవకాశం కూడా ఉండదని చెప్పి ఉద్దేశంతోనే ఈ విధంగా చేశారు. కానీ మేము దానికి ఒప్పుకోవటం లేదు. ఇమ్మీడియట్గా తక్షణమే ఈ రోజున భారత ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే బిఎస్ఎన్ఎల్కి 4G 5G సర్వీసులను వెంటనే ఇవ్వాలని చెప్పి ఏదైతే పెంచారో ఆ పెంచిన బారి నుండి వాళ్ళని ప్రజలందరినీ కాపాడాలంటే తక్షణమే మరి 4G సర్వీసులు అందుబాటులో తీసుకురావాలి. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటేనే ఈ రోజున ధరలు వాళ్ళు కూడా మంచిగా ఉపయోగించుకుంటారు. మీ అందరూ తెలుసు, గతంలో కూడా బిఎస్ఎన్ఎల్ చాలా బలంగా ఉండబట్టే సంస్థ అనేక రకాలుగా అప్పుడు ఆ రోజుల్లో బలంగా ఉంది. బలంగా ఉండబట్టే ప్రైవేట్ కంపెనీలు ఏవి కూడా ముందుకు రాలా, రేట్లు కూడా పెంచలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ పరిస్థితి చాలా సీన్ రివర్స్ అయింది. ఎందుకంటే ఈ కారణాలు ఇవి అనమాట. 4G 5G లేదు కాబట్టి దాని మూలాన ఆ రేట్లు భారీగా పెంచని ఇమ్మీడియట్గా తగ్గించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే ఇప్పటికే మా పోరాటాన్ని ఇంకా భవిష్యత్తులో కూడా మా పోరాటాన్ని ఉధృతం చేయాలని కూడా ఇప్పటికే మా యూనియన్లు, అసోసియేషన్లు కూడా మేము అనుకుంటున్నాయి. మేము ఇప్పుడే జ్యోతిరాదిత్య సింధియాకు కూడా ఒక మెమోరాండాన్ని కూడా సబ్మిట్ చేసాం. ఈ పరిస్థితుల్లో మరి బిఎస్ఎన్ఎల్ ఈ పరిస్థితి ఉంది, మరి బిఎస్ఎన్ఎల్ ఇంకా నష్టాల్లోకి పోతుంది. కస్టమర్లు అందరూ నెలకి 10 లక్షలు 12 లక్షల మంది కస్టమర్లు మిగతా కంపెనీలకి తరలిపోతున్నారు. మరి అందుకనే 4G సర్వీసులను వెంటనే ప్రారంభించడానికి మీరు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు ఎం తిరుమలాచార్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ యూనియన్. కొత్త ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థను నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ ఆపరేటర్లు ఈరోజు ఇబ్బడి ముబ్బడిగా తారీఫులు పెంచుకోవడం జరిగింది. ఒకప్పుడు భారతదేశంలో అతి తక్కువ ధరకు మన తారీఫులు ఇచ్చినది బిఎస్ఎన్ఎల్ సంస్థ మాత్రమే. బిఎస్ఎన్ఎల్ రాకముందు ఇన్కమింగ్ కాల్కు కూడా 7 రూపాయలు వసూలు చేసిన ప్రైవేట్ కంపెనీలు బిఎస్ఎన్ఎల్ వచ్చినాక మాత్రమే ఈ యొక్క తారీఫ్ రేట్లను తగ్గించిన సంగతి మనందరికీ తెలుసు. కానీ ఈరోజు మొత్తం ఏదైతే టెలికాం రంగంలో మోనోపలి ప్రైవేటు సంస్థలు చేయడం కోసం బిఎస్ఎన్ఎల్ సంస్థను కావాల్సి ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. బిఎస్ఎన్ఎల్కు 4G 5G సర్వీసులను ఇంతవరకు ఇవ్వలేదు. బిఎస్ఎన్ఎల్ ఇప్పటికీ 3G సర్వీసుల మీదనే పనిచేస్తుంది. అందుకు మూలంగా ఈరోజు కస్టమర్లకు ఇబ్బంది కలుగుతుంది. బిఎస్ఎన్ఎల్ సంస్థలో టెక్నాలజీ లేకపోవడం మూలంగా, అప్గ్రేడ్ కాకపోవడం మూలంగా బిఎస్ఎన్ఎల్ నుంచి కస్టమర్లు ఈరోజు ప్రైవేట్ ఆపరేటర్లకు పోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని బిఎస్ఎన్ఎల్ సంస్థకు ఏదైతే నిబంధన పెట్టారో, భారతదేశంలో దేశీయ కంపెనీల నుంచి మాత్రమే ఎక్విప్మెంట్ కొనుగోలు చేయాలనే ఒక నిబంధన పెట్టారో, ఆ నిబంధనను సడలించి బిఎస్ఎన్ఎల్ సంస్థ కూడా విదేశాల నుంచి టెక్నాలజీని దిగుమతి చేసుకోవచ్చు అనేది దాన్ని తీసుకురావాలి. అలాగే వెంటనే 4G 5G సర్వీసెస్లు ఇవ్వాలి. ఇవ్వడం మూలంగా ఈరోజు వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడానికి బిఎస్ఎన్ఎల్ సంస్థ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే జియో, ఎయిర్టెల్ అక్రమంగా పెంచిన తారీఫులు ఉన్నాయి, లాభాల్లో ఉన్నప్పటికీ ఏదైతే పెంచారో వాటిని వెంటనే విరమించుకోవాలి. ప్రజలకు మెరుగైన సేవ వాటిని ఇవ్వడం, తక్కువ రేటుకు ఇవ్వడం కోసం ప్రైవేట్ కంపెనీలు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క పోరాటాన్ని మేము ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాం. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి కూడా బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.